శ్రీరామకోటి భక్త సమాజం వ్యవస్థాపక అధ్యక్షులు, భక్తిరత్న జాతీయ అవార్డు గ్రహీత రామకోటి రామరాజు జన్మదినం సందర్భంగా శుక్రవారం సిద్దిపేట జిల్లా గజ్వేల్లో లయన్స్ క్లబ్ ఆఫ్ స్నేహ ఆధ్వర్యంలో రామకోటి రామరాజును శాలువాతో ఘనంగా సన్మానించారు. అనంతరం ప్రభుత్వ దవాఖానాలో నిర్వహిస్తున్న అల్పాహార పంపిణీ కార్యక్రమంలో రామకోటి రామరాజు పాల్గొని అందరికీ అల్పాహారం పంపిణీ చేశారు. ఈ సందర్భంగా రామకోటి రామరాజు మాట్లాడుతూ గత 4 సంవత్సరాల నుండి సేవ చేస్తున్న లయన్స్ క్లబ్ వారిని ప్రత్యేకంగా అభినందించారు. సేవ చేయటం అందరికీ సాధ్యం కాదని, మనసున్న మహారాజులకే సాధ్యమని అన్నారు. ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ ఆఫ్ స్నేహ అధ్యక్షులు మల్లేశం గౌడ్, నాచారం దేవస్థానం మాజీ డైరెక్టర్ నంగునూరి సత్యనారాయణ, దొంతుల సత్యనారాయణ, సామాజిక కార్యకర్త సాదక్ పాషా, రాము లయన్స్ క్లబ్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మన గజ్వెల్ వాస్తవ్యులు రామకోటి రామరాజు గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు మన ప్రభుత్వ వైద్యశాలలో అల్పాహార కార్యక్రమం కాడికి ఇచ్చేసి ఆయన పుట్టినరోజు ఇక్కడ అందరి కార్మికులతోటి, పేషెంట్లతోటి, మా అందరితోటి జరుపుకోవడం మా అందరికీ చాలా సంతోషం. ఆయనే రామకోటి రామరాజు అని భద్రాచలం ప్రతి ఒక్కరు మనలాంటి వాళ్ళతోటి రామ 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 అని కొన్ని కోట్ల రామనామాలను రాపిచ్చి వీటిని పవిత్రంగా ఎక్కడెక్కడ రామ స్తూపాలను, రాముని గుడిని కట్టిస్తారో అక్కడ ప్రతిష్టాపన చేస్తూ ఎంతో హిందూ మతాన్ని ఎంతో అభివృద్ధి పథంలో తీసుకెళ్తూ ఆయనే చేయని కార్యక్రమం అనేది లేదు. ఆ భద్రాచలంలో ఆ రామరాజు గారు మన ఎన్ని కార్యక్రమాలు చేశాడో ప్రతి సంవత్సరము అక్కడి నుంచి తలంబ్రాలు తీసుకొచ్చి మనతోటి కోటి తలంబ్రాలు ఓడిపోయి
భద్రాచల పీఠం నుండి అవార్డు అందుకున్నటువంటి మా గజ్వేల్ వాస్తవ్యులు, ఆ రామకోటి రామరాజు అనే పేరు తెచ్చుకున్నటువంటి మా మిత్రులు. నేను గత 20 సంవత్సరాల క్రితమే ఆయనను చిన్నగా చిన్న చిన్న బొమ్మలు వేసుకుంటూ ఆర్టిస్ట్గా తయారైనటువంటి నా చిరకాల మిత్రుడు మా రామరాజు గారికి హృదయపూర్వకంగా జన్మదిన శుభాకాంక్షలు. ఈరోజు ప్రభుత్వ హాస్పిటల్లో మన పేదల సమక్షంలో మా లయన్స్ క్లబ్ ఆఫ్ స్నేహ ఆధ్వర్యంలో ఆయన జన్మదినం జరుపుకోవడం అభినందనీయం. వారికి దేవదేవుడు ఆ శ్రీరాముడు ఎల్లవేళలా చల్లగా చూడాలని కోరుచు ఇలాంటి పుట్టినరోజులు ఇంకా 100 సంవత్సరాలు జరుపుకోవాలని కోరుకుంటూ ఆ రామరాజు గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో ఈరోజు నా పుట్టినరోజు వేడుకలు జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఈ లయన్స్ క్లబ్ సేవలు చాలా అభినందనీయం, చాలా ప్రశంసనీయం. గత 4 సంవత్సరాల నుంచి కూడా నిర్విరామంగా పేదలకు చేస్తున్న సేవ అమోఘం. అటువంటి సేవ అందరికీ సాధ్యం కాదు. అటువంటి సేవ మన లయన్స్ క్లబ్ అధ్యక్షుడు మన మల్లేశం అన్నగారి.